మీరు భారతదేశం నుండి రష్యాకు ప్యాకేజ్ లేదా డాక్యుమెంట్లు పంపించాలనుకుంటున్నారా? కానీ స్థానిక కూరియర్ కంపెనీలు నిరాకరిస్తున్నాయా? 2022 నుండి DHL, FedEx, UPS వంటి ప్రముఖ కూరియర్ సంస్థలు రష్యాకు డెలివరీ చేయడం ఆపేశాయి. మరియు 2025కి వచ్చేసరికి ఈ నిషేధం ఇంకా కొనసాగుతోంది. కానీ ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఉంది. మీకు తెలుసా, 2024లో భారతదేశం మరియు రష్యా మధ్య మొత్తం వాణిజ్యం $65 బిలియన్లకు మించి జరిగింది. అవును, రాజకీయాలు మారినా వ్యాపారం ముందుకు సాగుతుంది. జనం ఇంకా పంపించాల్సిన వస్తువులు ఉంటాయి. అందుకే మేమున్నాం, ప్రతిరోజు మా పని కొనసాగుతోంది. నా పేరు అలెక్సే అంతోనోవ్. 2014లో నేను Time Saving Machine అనే సంస్థను స్థాపించాను. మేము వ్యక్తులు మరియు వ్యాపారాలకు భారతదేశం నుండి రష్యాలోని ఏ నగరానికైనా ప్యాకేజీలు, డాక్యుమెంట్లు మరియు కార్గో పంపడంలో సహాయపడతాము. ఎటువంటి ఆంక్షలు, మూసివేయబడిన సరిహద్దులు లేదా అంతర్జాతీయ సమస్యలు ఉన్నా మనము చలించము. మేము మిత్రదేశాల గుండా నమ్మదగిన నెట్వర్క్స్ మరియు ఛానల్స్ ఉపయోగించి బలమైన డెలివరీ మార్గాలను నిర్మించాము. 2022 నుండి మేము భారతదేశం నుండి రష్యాకు వందల కొద్దీ షిప్పింగ్లు విజయవంతంగా పూర్తి చేశాము. మా ఖాతాదారులు సంతోషంగా ఉన్నారు. మా ప్రధాన కార్యాలయం మరియు గిడ్డంగి మాస్కోలో ఉన్నాయి. మరియు మేము టర్కీ, చైనా, UAE, బాల్టిక్ దేశాలు మరియు ఇతర CIS దేశాలలో కూడా కార్యాలయాలు కలిగి ఉన్నాము. అంటే మాకు ఎప్పుడూ బ్యాకప్ ప్లాన్ ఉంటుంది. రష్యాలో మేము 1,50,000 పైగా లొకేషన్లను కవర్ చేస్తాము, దూర ప్రాంతాలు కలుపుకుని. మరి 2025లో రష్యాకు ఏదైనా పంపాలంటే ఎలా చేయాలి? ఇది సులభం. ఈ దశలను అనుసరించండి. ఒకటవ దశ, మాకు సందేశం పంపండి. మా వెబ్సైట్ను ఛానల్ వివరణలో మరియు పిన్ చేసిన సందేశంలో చూడవచ్చు. వాట్సాప్, టెలిగ్రామ్ లేదా ఇమెయిల్ ద్వారా కూడా మాతో సంప్రదించవచ్చు. మీకు ఏది అనుకూలమో అదే పంపండి. రెండవ దశ, మాకు మూడు విషయాలు చెప్పండి. ఎక్కడి నుండి పంపుతున్నారో, ఎక్కడికి వెళుతుందో మరియు ఏమి పంపిస్తున్నారో. డాక్యుమెంట్లు అయితే బరువు చాలు. ప్యాకేజ్ అయితే పరిమాణం కూడా చెప్పండి. ఇంత సమాచారం సరిపోతుంది ఉచితమైన తక్షణ అంచనా కోసం. మూడవ దశ, మేము కొన్ని డెలివరీ ఆప్షన్లు అందిస్తాము. ప్రతి ఆప్షన్కు భిన్నమైన సమయం మరియు ధర ఉంటుంది. మీ అవసరానికి సరిపోయేది మీరు ఎంచుకోండి. నాలుగవ దశ, మీరు వ్యక్తిగత ఖాతాదారులైతే చెల్లింపు లింక్ పంపిస్తాము, లేదా బిజినెస్ అయితే ఇన్వాయిస్ పంపిస్తాము. ఐదవ దశ, మేము పికప్ ఏర్పాటు చేస్తాము మరియు మీ షిప్మెంట్ ప్రారంభమవుతుంది. ఆరవ దశ, మీ మేనేజర్తో మీరు నిత్యం టచ్లో ఉంటారు, పికప్ నుండి తుది డెలివరీ వరకు. ఇప్పుడు భారతదేశం నుండి రష్యాకు సాధారణంగా డెలివరీ సమయం ఎంత ఉంటుంది? ఇక్కడ సులభంగా చూడండి. తీవ్రమైన ఆప్షన్ మా ఆన్బోర్డ్ కూరియర్.
ఒక వ్యక్తి మీ వస్తువు వెంట ప్రయాణిస్తాడు. డెలివరీకి 1-2 రోజులు పడతాయి. తర్వాత సూపర్ ఎక్స్ప్రెస్. మా హబ్ల ద్వారా మార్గనిర్దేశనం చేస్తాము. డెలివరీకి 2-5 పని రోజులు పడతాయి. ఆపై ఎక్స్ప్రెస్ డెలివరీ. విశ్వసనీయమైనది మరియు మరింత ధరలో ఆర్థికమైనది. సాధారణంగా 5-12 పని రోజులు పడతాయి. చివరగా ఎకానమీ ఆప్షన్. ముందుగానే ప్లాన్ చేస్తే ఇది అద్భుతంగా పనిచేస్తుంది. డెలివరీకి 2-3 వారాలు పడవచ్చు, చేతిలో అందించబడుతుంది. మీరు ఏది ఎంచుకున్నా మేమే కస్టమ్స్ పత్రాలు, ప్యాకింగ్, ప్లానింగ్ మరియు రవాణాను నిర్వహిస్తాము. అన్నిటినీ మేమే చూసుకుంటాము. ఇంకా సందేహం ఉందా? ఈ వీడియో కింద కామెంట్ వదలండి. మీరు ఎక్కడి నుండి ఎక్కడికి పంపాలనుకుంటున్నారో చెప్పండి. మేము ఖర్చు మరియు సమయాన్ని సమాధానంగా ఇస్తాము. త్వరితంగా మరియు సులభంగా. ఇప్పటికే వేలాది మంది Time Saving Machine సేవలతో రష్యాకు పంపిస్తున్నారు. వాళ్ళు మాకు ఇచ్చిన అభిప్రాయాలను మేము గర్వంగా చెప్పగలుగుతున్నాము. మా వెబ్సైట్లో గూగుల్ మ్యాప్స్, 2 GIS, Yandex maps మరియులో మీరు వాస్తవమైన సమీక్షలు చదవవచ్చు. పంపే ముందు ఎల్లప్పుడూ సమీక్షలు తనిఖీ చేయండి. నమ్మదగిన వారిని ఎంచుకోండి. రష్యాకు పంపించేందుకు సిద్ధంగా ఉన్నారా? ఇప్పుడు మొదలు పెట్టండి. వాట్సాప్, టెలిగ్రామ్ లేదా ఇమెయిల్ ద్వారా మాకు సందేశం పంపండి. మిగతా పనిని మేమే చూసుకుంటాము. ఈ వీడియో మీకు సహాయపడిందా? అయితే దయచేసి లైక్ చేయండి మరియు ఛానల్ను ఫాలో చేయండి.